పువ్వులు. రచన చింతపల్లి వెంకటరమణ గారు. పులకరింపజేయా ప్రకృతిని పుడమి పుట్టినిల్లుగా పుట్టినవి పువ్వులు, పుష్పించే నవ్వులు, పురివిప్పిన రేకులు, రకరకాల జాతులు, రమ్యమైన రంగురంగుల రీతులు, మల్లెల మందారాల మతులు, చేమంతుల చేతలు, చెంగల్వ చెంతలు, గన్నేరు గులాబీల గతులు, కదంబ కనకాంబర కవాతులు, కమల కలువల వంతులు, చంద్రకాంతులు, సంపంగి సంపదలు, పావన పారిజాతాలు, దేవకాంచన దేవదారులు, జాజుల జాడలు, సింధూర శివలింగాలు, నందిగరుడవర్ధన నమకాలు, చంపక చమకాలు, మంకెన మమకారాలు, నీల శ్వేత వర్ణాల శంకులు, నిత్యమల్లె అర్కులు, పొగడ్తల చేయదగిన పొన్నా పొన్నాయి పొగడలు, సుచరిత సుగంధ సుమాలు, తేనె తేనెను తయారు చేసే పుష్పాలు, కాలుష్య విరుగుడుకు ఎన్నో ఎన్నెన్నో విరులు, ఔషధ గుణాల ఔన్నత్య సిరులు, ఆరోగ్యాన్ని అందించే ఆయుర్వేద శాస్త్ర ఆస్తులు, పుణ్యార్థమై అర్చన చేయుటచే పురుషార్థమై కరస్పర్శకు పొందే అపర వనస్పతుల లాభాలు జడలో హాని చేసే జీవులను నిరోధింపజేయుటకే పువ్వులను పూలమాలికలను అతివలు అలంకరించుటలో గల అంతరార్థం. ఈ విధంగా బహుళ ప్రయోజనాల బంధువులు పలు రకాల పువ్వులు. అందుకే అన్నారు పూజకు పనికిరాని పూలు పూజకు పనికి వచ్చే పువ్వులు. ఓ.